శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మీకు ఇష్టమైన వ్యక్తిని తలుచుకుంటూ ఈ రెండు ఉత్తరాల్లో ఒకటి తాకు బిడ్డ. మీరిద్దరూ ఏ విధంగా కలుసుకోబోతున్నారో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, మొదటి నెంబరు తాకిన వారి గురించి అంటే ఇక్కడ రెండు ఉత్తరాల్లో ఒకటి ఒక నెంబరు బాబాగారు ఇలా అంటున్నారండి. ఎవరైతే మొదటి నెంబరు తాకారో బిడ్డ, మీరు చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారో, మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలనేవి వచ్చాయి. ఆ వ్యక్తి అయితే చాలా తప్పు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఆ వ్యక్తికి అవన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి. ఇప్పుడు ఆ వ్యక్తి మీ దగ్గరికి రావాలని అయితే మీరు కోరుకుంటున్నారు. ప్రస్తుతానికైతే మీ ఇద్దరి మధ్య ఒక్కొక్కరికి మాటలనేవి లేవు. కానీ తొందరలోనే ఆ వ్యక్తి మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. కానీ ఆ వ్యక్తికి భయం వేస్తుంది. ఇదేదో రిస్కులా అనిపిస్తుందని మీ ఇంట్లో వాళ్ళ వల్ల కావచ్చు, మీ ఇద్దరి మధ్య గొడవలు రావడం వల్ల కావచ్చు, చాలా భయపడుతున్నారు. కానీ ఆ వ్యక్తి అయితే మీ దగ్గరికి రావాలని చాలా కోరుకుంటున్నారు. మీ దగ్గరికి అతి తొందరలోనే రావాలి, మిమ్మల్ని కలుసుకోవాలని కోరుకుంటున్నారు బిడ్డ. మీ ఇద్దరి మధ్య అయితే ఏదో చిన్న చిన్న మనస్పర్ధల వల్ల కొంచెం బాగానే దూరం పెరిగిపోయింది. ఆ వ్యక్తి పేరు మీ స్నేహితుల వల్ల కావచ్చు, కొంచెం ఆలోచిస్తున్నారనమాట. అలాగే కోపాన్ని కూడా, అంటే మీ దగ్గరికి వస్తే మీరేమైనా అంటారేమో అన్న కోపాన్ని కూడా భయపడుతున్నారు. మీకోసం చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఎంతమంది ఆపినా సరే ఆ వ్యక్తి ఇప్పుడు ఆగరు. తన మనసులో మాట చెప్పడానికి మీ దగ్గరికైతే ఖచ్చితంగా వస్తారు బిడ్డ. మనసులో ఇలా అనుకుంటున్నారు మీ గురించి, అంటే మీరైతే వాళ్ళకి చాలా స్పెషల్ అని భావిస్తున్నారు. మీ నుంచి ఆ వ్యక్తికి వచ్చే జన్మలో కూడా తిరిగి ఇవ్వలేనంత ప్రేమనైతే మీరు ఆ వ్యక్తికైతే ఇచ్చారు. ఇప్పుడు ఆ ప్రేమ ఇప్పుడు ఆ ప్రేమను వాళ్ళు మిస్ అయ్యారు కాబట్టి మీ విలువ ఆ వ్యక్తి తెలుసుకున్నారన్నమాట. అందుకోసం నీ గురించి చాలా ఆలోచిస్తున్నారు బిడ్డ.
ఆ వ్యక్తి మిమ్మల్ని ఎలా అయినా సరే కలవాలి, ఎంత కష్టమైనా సరే కలవాలి, మీరు ఎంత తిట్టినా పడాలి, ఏదన్నా సరే ఇంకా మీతోనే ఉండాలని ఆ వ్యక్తి ఆలోచిస్తున్నారు. త్వరగా మీ దగ్గరికి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు మీ యొక్క కోపాన్ని తగ్గించుకుంటే మీ జీవితానికి మంచి జరుగుతుంది. మీరిద్దరూ కూడా కలవడానికి చాలా పాజిటివ్ అంటే పాసిబిలిటీ ఉంది. మీ రిలేషన్షిప్ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. మీరు కూడా మెడిటేషన్ చేయండి, ఆలోచనలపై నియంత్రణ కలిగి ఉండండి, అప్పుడు మీకు అంతా జరుగుతుంది. ఇప్పుడు రెండో ఉత్తరాన్ని తాకిన వారందరికీ కూడా మన బాబాగారైతే ఇలా చెప్తున్నారండి. తల్లి, మీ మనసులో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఇప్పుడు చాలా నిరాశలో ఉన్నారో, చాలా బోర్గా ఫీల్ అవుతున్నారు. కానీ వారు మీ వద్దకు రావాలి అనుకుంటున్నారు. వీరు మీరైతే వారిని క్షమించరు. ఎందుకంటే గతంలో కొన్ని కండిషన్స్ అయితే పెట్టారు. ఇప్పుడు కూడా కండిషన్ పెడతారేమో, మీతో ఎలా ప్రవర్తిస్తారేమో, తిరిగి ఏదైనా అంటారేమో అని ఆ వ్యక్తి చాలా భయపడుతున్నారనమాట. చాలా అంటే చాలా చాలా ఎమోషన్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళు ఎక్కువగా భయపడుతున్నారు. లేదంటే వారి తల్లికి కానీ చెల్లికి కానీ పేరెంట్స్ కానీ ఎక్కువగా భయపడుతున్నారు. ఎక్కడ అంటే ఇక్కడ ఒక లేడీ అయితే ఆ వ్యక్తిని ఆపుతున్నారు. కాల్ కానీ మెసేజ్ కానీ మీకైతే చెయ్యాలి అంట అంటే మీరు మీకోసం చేయాలన్నా సరే ఆ వ్యక్తి మిమ్మల్ని ఆపుతున్నారు. అయితే మీరు కాల్ కానీ మెసేజ్ కానీ మీరు చేస్తారని ఆ వ్యక్తి చాలా ఎదురు చూస్తున్నాడమ్మా. వారు చేసిన తప్పులు మిస్టేక్స్ అయితే వారు ఎక్కువగా భయపడుతున్నారు. వారంతట వారే వారి మీ దగ్గరికి వచ్చినట్లయితే మీకు లొంగి ఉండాలి, మీరే పిలిస్తే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయని వారు వెయిట్ చేస్తున్నారు తల్లి. వారంతటి వారు వస్తే చులకనగా చూస్తారని ఆ వ్యక్తి అనుకుంటున్నారు. కాబట్టి అలాగే మీ ఇద్దరిని కలవకుండా ఇంకా వేరే ఒక శత్రువు అయితే అడ్డుపడుతున్నారు. మీ ఇద్దరి మీద చెడు దృష్టి ఎక్కువగా ఉందమ్మా. నెగిటివ్ ఎనర్జీ కూడా ఎక్కువగా ఉంది. ఆ వ్యక్తి ఎలా అయినా సరే మీతో ఉండాలని, మీ దగ్గరికి రావాలని ఎట్టి పరిస్థితులు కూడా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నారు. మీకు ఎడిక్ట్ అయిపోయారనమాట. ఒక మ్యాగ్నెట్ లాగా మీరు వారిని ఆకర్షిస్తున్నారు. అందమైన ఫోటోలు చూస్తూ ఎక్కువగా మనసులో మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. నువ్వు కూడా నీ దగ్గరికి వస్తే క్షమించి బిడ్డ. ఎందుకంటే మనం మనుషులం, దేవుళ్ళమైతే కాదు కదా, మనుషులే కదా తప్పు చేసేది. అందువల్ల అదే తప్పు మళ్ళీ మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడండి. అందువల్ల మీరు వారు చేసిన తప్పుల్ని ఆలోచిస్తూ ఉండకండి. మీ యొక్క ప్రేమను నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, భగవంతుని నమ్మండి. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో అతి తొందరగా మీ దగ్గరికి రాబోతున్నారో. ఇక అంతా కూడా మీరు మంచి పాజిటివ్ ఆలోచనలతో ఉంటే మీకు అంతా మంచి జరుగుతుంది. యూనివర్స్ కూడా సహాయం చేస్తుంది. కాబట్టి మీరు పాజిటివ్గా ఆలోచించండి. ఎందుకంటే ఆ వ్యక్తి కూడా మీ మనసులో ఉన్న వ్యక్తి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. త్వరగా మీ దగ్గరికి రావాలని, కలిసి మీతో సంతోషంగా ఉండాలని ఎంతగానో ఆలోచిస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఎలాంటి దిగులు, భయం, ఆందోళన పెట్టుకోకుండా ఓర్పుతోటి సహనంతోటి ఎదురు చూడండి. అతి త్వరగా ఆ వ్యక్తి మీ దగ్గరికి వస్తారు. మీ ఇద్దరూ కలిసి సంతోషంగా ఉంటారు అని మన బాబాగారైతే ఒకటి రెండు ఉత్తరాలు తాగిన వారందరూ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.